హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చిన్నక్క వాళ్ళ ఇంట్లో తీసింది అన్నట్టు. అది శనివారం, అదే ఏడు శనివారాల పూజ చేసుకుంటుంది. అయితే లాస్ట్ శనివారము నేను వీడియో తీద్దాం అనేసి వెళ్ళిన. అయితే దానికి ఈ ఏడు శనివారాలు కంప్లీట్ అవ్వగానే దానికి ఒక కోరిక నెరవేరింది అన్నట్టు. ఆ కోరిక అంటే ఈ వీడియో తీసినప్పటికీ అయితే లేదు, ఈ వీడియో తర్వాత ఒక రెండు మూడు రోజులకు అది తెలిసింది అన్నట్టు. అసలు ఆ కోరిక ఏంటి, ఎవరికి నెరవేరింది అనేది అయితే నేను మధ్యలో చెప్తానండి. ఆ వీడియోనైతే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోకండి. ఆల్రెడీ కొన్ని పనులైతే చేసేసింది నేను వెళ్ళేసరికి మా అక్క. ఇప్పుడైతే కాకరకాయ ఫ్రై చేస్తుంది. చిన్నగా కోసింది అన్నట్టు కాకరకాయని కొంచెం ఆయిల్ వేసి అందులో ఈ కాకరకాయ ముక్కల్ని అయితే వేసింది. ఈ ఫ్రై చేయడానికి అయితే కొంచెం మందమైన కడాయి అయితే స్లోగా పెట్టి మంట సిమ్లో పెట్టి నెమ్మదిగా అన్ని పనులు చేసుకుంటూ చేస్తుంది అన్నట్టు ఎప్పటికీ. నాకైతే మా అక్క చేసిన కాకరకాయ ఫ్రై అయితే చాలా ఇష్టం, కానీ అప్పట్లాగైతే చేయలేదు. అది అందులో ఆనియన్స్ ఎక్కువ వేసి చేస్తుంది అన్నట్టు. ఈసారి వేయలేదు, ఇంకా హడావిడి ఉంది కదా పూజ, అది లేట్ అయింది అనేసి. కానీ అయినా సూపర్గా ఉంది కర్రీ. ఇంతకు ముందు స్టవ్ పక్కకు ముగ్గేసి ఒకటి దీపం పెట్టింది కదండి, అది ఆగ్నేయ దీపం అంట. అంటే మనం పొయ్యి వెలిగించడం అనేది ఆగ్నేయంలో వెలిగిస్తాం కదా, వెలిగించాలంట. అయితే కొంచెం పొయ్యి అటో ఇటో ఉన్నా కూడా ఈ ఆగ్నేయ దీపం పెట్టడం వల్ల దోషాలు ఏమీ ఉండవంట. అందుకే వెనకట చాలా మంది కూరాడకుండా పక్కకే ఆగ్నేయ దీపం లాగా పె పెట్టేది అసలు. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ పొయ్యి పక్కకు కంపల్సరీ కూరాడకుండా ఉండేది. మంచిగా పూజించి దానికి బొట్లు పసుపు రాసి బొట్లు పెట్టి ఇంకా దీపం పెట్టేది అన్నట్టు. ఇంకేమన్నా అప్పుడప్పుడు పండగలప్పుడు పడి కూడా పెట్టేది, ప్రసాదాలు కూడా అట్లా కొబ్బరికాయ కొట్టేది శుక్రవారం రోజు. ఆ కుండ ఆగ్నేయంలో పెట్టేది అన్నట్టు. దాంట్లో బియ్యం పోసి అందులో ఏమన్నా పసుపు కుంకుమ వేసి ఒక రెండు మూడు కాయిన్స్ అట్లా రూపాయి బిళ్ళలు అట్లా వేసి అట్లా మూత పైన మూత పెట్టి దానిపైన దీపం కూడా పెట్టేది అన్నట్టు. ముందైనా పెట్టచ్చు, పైన అయినా పెట్టచ్చు, అట్లా చేసేది అన్నట్టు. నేను కూడా పెట్టుకుందామంటే మాది ఆగ్నేయంలోనే ట్యాప్ ఉంది, సింక్ వచ్చింది అన్నట్టు. అంటే వాస్తు ప్రకారం లేదు మాది, అందుకు నేను కూడా పెట్టలే.
ఇంకోటి ఈడున్నాయా?
ఒక మందర ముగ్గు ఆ ముగ్గులు మంచిగా చాలా వేసినాయి కదా. ఒక్కరిక్కయానే.
ఒకరికి ఉంటాయి, ఇంతనే ఉంటాయి పువ్వులు వస్తుంటాయి అవి. కిందట చెట్టు పెట్టినప్పుడే పెట్టింది కానీ చాలా వీడియో తెచ్చి పెట్టినా ఇక. కొన్ని కొమ్మలు ఉంచినవా లేదు కానీ
అయ్యో ఉంచలే. తులసి ఆకులా ఉంచలే.
తులసికి ఒక్కటి ఒక్క కొమ్మ బంచ్ లాంటిది చిన్న ఇట్లా పెడదాం కాచేటి రెండు బంచులు మంచి రౌండ్ ఉంచేటి.
గీ రెండు మంచిలే. చిక్కులు.
తమలపాకులు తేలే
ఆ, దీపాల కింద తమలపాకులు పెడతావా?
పెట్టుతా అసలు.
ఇంకా తమలపాకులైనా పెట్టచ్చు, మామిడాకులు పెట్టచ్చు.
ఇట్లా
అట్లా
మల్లెపూల గురించి మాట్లాడుకుంటున్నాం అన్నట్టు. మల్లెపూలు అయితే వాళ్ళు సేమ్ కుచ్చుడే కానీ అల్లినట్టు కుచ్చిళ్ళు అన్నట్టు దూరం దూరం.
దూరం దూరం మళ్ళా ఇలానే పెట్టానా అది కూడా?
చిన్నదల్లా పెట్టు,
చిన్నది ఇక్కడ, పెద్దది
పెద్ద రెండు ఒక్కలు మన ఇద్దరం పెట్టు.
నాకు అక్కడ
అట్లా పెట్టుకో అన్నాడు. పెట్టుకునే పూజ చేస్తాను.
ఒక్క పువ్వు అయినా
ఫస్ట్ దేవునికి తీసే ఫస్ట్ మనం తీసుకోవద్దట మళ్ళీ.
అవును.
ఇంత కథ ఉందండి.
గులాబీలు, చామంతిలు, జూమల్లెలు అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. ఇది తులసిమాల, మెయిన్ తులసిమాల ముఖ్యమంట వెంకటేశ్వర స్వామికి. ఈ ఏడు శనివారాల పూజ చేసినప్పుడు ఖచ్చితంగా తులసిమాల వేయాలంట. ఇంకా ఇది కాకరకాయ ఫ్రై అయితే అప్పటి నుంచి అవుతుంది. చిన్నగా పెట్టింది మంట. ఇప్పుడైతే జీలకర్ర వేసింది అన్నట్టు, ఏం మాడదు. ఇప్పుడైతే ఒక ఎల్లిగడ్డ గడ్డ మొత్తం కచ్చపచ్చ దంచేసి అది వేసింది. కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో కారం, ఇంకా కారం మనం ఎంత తినాలనుకుంటే అంత వేసి కలుపుకోవడం అంతే. బంద్ చేసింది. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఈ అన్నం పులిహోర కోసం, పులిహోర పులుసు పొద్దున్నే పెట్టిందంట. ఇంకా వేడివేడి అన్నం అయితే అండి అది చల్లార్పింది ఫస్ట్ అయితే అన్నము, దాంట్లో ఈ పులుసు పోసి కలుపుకోవడమే అంతే. పులిహోర పులుసు మస్తు పెడుతుంది మా అక్క. ఈసారి అది పెట్టినప్పుడు వీడియో తీసి మీకు చూపిస్తాను.
సరిపోతుందా?
సరిపోతుంది కొంచెం.
అన్నంలో పులిహోర పులుసు కలిపాం కదా, దానికి పోపు పెడుతుంది ఇటు సైడ్ దాంట్లో. అటు సైడ్ గిన్నెలో టమాటా పప్పు వండడానికి ఆయిల్ పోసింది అన్నట్టు. రెండిట్లలో ఒకసారే చేసేద్దాం అనేసి.
నిజంగానే ఆడోళ్ళు చాలా గంటలు నిలబడద్దట.
మరి నిలబడే అవుతుంది మనం.
గర్భసంచి పాపం.
అవునా?
అది
ఆడవాళ్ళు ఎక్కువసేపు నిలబడడం వల్లనంట గర్భసంచి వాపు వస్తుందంట. కానీ ఎక్కడ కుదురుతుంది అసలు నిలబడకుండా, అసలు పనులు అన్నీ దాదాపు నిలబడి వంగి చేసేటివే ఉంటాయి ఆడవాళ్ళకి. మధ్య మధ్యలో రెస్ట్ తీసుకుంటూ చేసేయాల్సిందే ఇంకా పనులు అయితే. ఇంకా ఈ పులిహోర పోపులోకి అయితే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇంకా పల్లీలు కూడా వేస్తుంది. కొన్ని మిరియాలు కూడా అందులోనే వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కొందరైతే తొడిమెలు ఉంచేసే వేస్తారు కదా, కట్ చేసి వేసుకుంటే అందులోకి ఆయిల్ వెళ్ళి మంచిగా వేగుతుంది కదా, అప్పుడు బాగుంటుంది తినడానికి. ఇంకా పచ్చిమిర్చి అయితే ఒక రెండు మూడు వేసింది, ఎండుమిర్చి ఒక ఐదారు వేసింది. టమాటా పప్పులోకి అయితే టమాటాలు కోస్తుంది, ఆల్రెడీ పోపు అవుతుంది అక్కడ. ఇంకా శనగపప్పు ఇదైతే అప్పటిదప్పుడే కడిగింది. ఎక్కువసేపు నానబెట్టుకుంటే మాత్రం మంచిగా ఉంటుంది అసలు, కానీ ఇక హడావిడిలో మర్చిపోయిందంట. శనగపప్పు వేసింది. తర్వాత కరివేపాకు కూడా కొంచెం వేసి కలుపుకోవాలి. ఇంకా పప్పు దాంట్లో అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసింది. అది కొంచెం కలుపుకున్న తర్వాత పసుపు ఒక హాఫ్ స్పూను, తర్వాత టమాటాలు కోసి పెట్టుకునేవి కూడా వేసి కలుపుకోవాలి. ఈ పులిహోర పోపులో కొద్దిగా పసుపు వేసి కలిపేసింది. ఇంకా అందులో టమాటాలు కొంచెం మగ్గిపోయిన తర్వాత పెసరపప్పు కడిగి పెట్టుకుంది ఆల్రెడీ, అది కూడా ఇందులో వేసి కలుపుకొని.
ఒక నిమిషాల్లో వాటర్ పోసుడు ఉన్నది, పోతే అయిపోతుంది కదా.
ఎన్సీసీ ఉన్నదా ఈరోజు?
అమ్మా స్కూల్ ఉందా మిన్న?
ఏమో మమ్మీ,
లేదన్నావు నేనా?
మీ డాడీని అడుగురా ఒకసారి. స్కూల్ లేదు మమ్మీ, ఎన్సీసీ మమ్మీ. హలో, బాయ్. రేపే రాసుకుంటే ఏమైనా.
రేపు కుదర అల్లరి అల్లరి ఇవాళనే రాసుకోవాలి. మధ్యలో
రోజంతా ఇదే అవుతుంది మనకు.
ఒక్కొక్కటి నిమ్మలంగా పట్టపడితే ఈ పటికి అయిపోవచ్చు కదా.
అయిపోతుంది.
గోలిందిలే.
కాకరకాయ దోడితే అయిపోతుంది కదా. కాకరకాయ ఇలా దోడితే అయిపోతుంది. కొంచెం ముచ్చట్లు కదా. కలుపుతావా సపరేట్గా?
మధ్యలో పులిహోర చేత్తోనైతేనే మంచిగా కలుపుతుంది కదా ఎప్పుడైనా.
ఎంతో ఓపిక ఉంటే తప్ప కాదు ఈ పని, గట్టిగా కాదు.
ఇప్పుడు నేను ఇంకా ఇంతవరకు తీయలే ఇలా వీడియో.
నువ్వు
రాఖీ పండగ రోజే.
ఇంకా
బెల్లం,
బెల్లం,
పాలు,
అటు
అరటిపండు ఎంత వేస్తాం?
సుక్కనే
స్పూన్ ఉందా ఇలా?
వంచ ఒక్క సుక్క, ఒకటే సుక్క.
ఈ పప్పు
చూడు, చిన్నగా పెట్టు.
ఈడబెట్టు.
పెట్టు. కొన్ని వాటర్ అందుకుంటావా?
ఎన్ని
చిన్న గ్లాసులు ఫిల్టరే ఇలా పిసకడానికి.
మిషన్ కంప్లీట్ చేసి ఛార్జ్
అవి అయితే వేయాలి మూడు రకాలు, బెల్లము, అరటిపండు, పాలు అయితే నెయ్యి వేసుకొని ఇక మిగతా నీళ్ళు పోసుకొని పిసకవచ్చు.
పాలు కూడా ఎక్కువ పోసి కూడా తీసుకోవచ్చా?
ఈజీగా అయిపోవాలంటే గ్యాస్ వాడాలి. గ్యాస్ ఉండదా? గ్యాస్ దోశలు దొరుకుతాయి.
బియ్యం పిండి, బియ్యం పిండి, గోధుమ పిండి.
బియ్యం పిండి.
డైరెక్ట్ తీసుకోవాలి, టౌన్కి అయిపోతాయి. ఇవి దొరికితే అవి వస్తాయి.
దీపాల కోసము బియ్యం పిండి తీసుకొని అందులో పాలు, నెయ్యి, బెల్లము, అరటిపండు అన్నీ వేసి కలుపుకొని ముద్దలాగా చపాతీ పిండిలాగా పిసుకోవాలి.
పానకంలో ఒక తులసాకు, ఇక్కడ పంచపాలలో ఒక తులసాకు వేయాలి. రెండు.
ఫస్ట్ పసుపుతోని విఘ్నేశ్వరుని తయారు చేసి వెంకటేశ్వర స్వామి ఫోటో ముందైతే పెట్టింది. ఆ తర్వాత ఏ కామాక్షి దీపము ఇంకా అన్నిటి అన్ని దీపాల గిట్ల గంధం పూసి బొట్లు పెట్టేసుకోవాలి. ఆడవాళ్ళు పూజ చేసేటప్పుడు పువ్వులు ఒక్క పువ్వు అయినా అట్లా తలలో పెట్టుకోవాలట. ఇంకా కుంకుమ కూడా నుదుటి మీద ఉన్న మన పాపెట్లో కూడా కుంకుమ కంపల్సరీ పెట్టుకోవాలట. ఈ ఏడు శనివారాల పూజ చేసినన్ని రోజులు ఒక పీటలాగా వేసింది. దాన్ని పూజించి అంటే పసుపు, కుంకుమ, బొట్లు అట్లా పెట్టి దానిపైన ఒక కొత్త క్లాత్ వేసి దానిపైన బియ్యం పోసి వెంకటేశ్వర స్వామి ఫోటో బియ్యంలో పెట్టి మనం బొట్లు పెట్టుకోవాలి. దానికి ఇంకా ఆ ఫోటోకి తులసిమాల, మెయిన్ తులసిమాల వేయాలంట, పువ్వులు ఉన్నా లేకున్నా. ఇంకా మల్లెపూల దండ వేసింది, గులాబీ పూలు కూడా. మిగతా అన్ని ఫొటోస్కి కూడా అన్ని పూలు పెట్టుకోవాలి. దేవుళ్ళకి అసలు చామంతి పూలు, రోజెస్ పెడితే అసలు ఎంత కలర్ఫుల్గా ఉంటుంది కదా. గులాబీలు అయినా వాడతాయి కానీ చామంతి పూలు అయితే తెల్లారి మనం పూజ చేసేది ఏం లేకుంటే అట్లనే ఉంటాయి కదా. అసలు ఇప్పుడు పెట్టినట్టే ఉంటాయి చామంతి పూలు అయితే. చామంతిలు తొందరగా వాడిపోవు కదా, ఫ్రెష్గా ఉంటాయి. ఒక రెండు రోజులైనా కూడా ఫ్రెష్గానే ఉంటాయి ఫొటోస్కి పెడితే, మనం పూజ చేసేది ఏం లేకుంటే. ఇంకా ఈ దీపాలని అది బియ్యం పిండిలో అన్ని పంచామృత అన్నీ వేసి కలుపుకున్నాం కదా, ఆ పిండిని చలివిడి పిండి అంటారు. చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ చలివిడి దీపాలు అంటారు అన్నట్టు. చలివిడి పిండితో చేసిన దీపాలని చలివిడి దీపాలు అంటారు. అవే వెంకటేశ్వర స్వామికి ఇష్టం అంట. ఫస్ట్ ఆ దీపాల కింద మామిడాకులైనా తమలపాకులైనా పెట్టుకోవాలి. ఆ ఎప్పటికీ తమలపాకులే పెడుతుంది, లేకుండే ఇప్పుడు, అందుకని మామిడాకులు పెట్టింది. దానికి గంధం బొట్లు పెట్టింది. గంధం బొట్లు పెట్టి దానిపైన కుంకుమ కూడా పెట్టింది. ఇంకా దానిపైన అయితే ఈ చలివిడి దీపాలు ఒక్కొక్కటి పెట్టింది అన్నట్టు. ఆ దీపాలకి నిలువు నామాలు పెట్టాలన్నట్టు. ఫస్ట్ గంధం బొట్టు పెట్టి దాని మధ్యలో కుంకుమ పెట్టింది. ఇంకా చుట్టూరుగా కూడా గంధం రుద్ది బొట్లు పెట్టేసింది. అట్లా ఏడు దీపాలకి నిలువునామాలు గంధం బొట్లతోని పెట్టి ఒక్కొక్క దీపానికి పువ్వులు కూడా పెట్టి ఇంకా అక్షంతలు కూడా వేసింది అన్నట్టు. ఇంకా ఏడు పిండి ప్రమిదలల్లో వత్తులు మూడు మూడు వేసుకొని ఆయిల్ పోసుకొని వెలిగించుకోవాలి. ఇంకా ఫోటోకి రెండు వైపులా ఒకటి పంచపాత్ర అంటే పంచామృతాలు వేసింది ఒక గ్లాసు, ఇంకొకటి వాటర్లో తులసి తులసి ఆకు వేసి వేయాలి. ఆ పంచపాత్రలో కూడా తులసి ఆకు వేయాలి. ఇంకా అన్ని దేవుళ్ళకి ధూపం వేయాలి. ఇంకా మన స్తోమత తగ్గట్టు ఏవైనా పండ్లు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా కొబ్బరికాయ కూడా మొక్కి మనం ఫస్ట్ అక్కడ పెట్టుకోవాలి. ఎప్పుడైతే మొక్కి కొడుతుంది అక్కయ్య. ఇంకా మన ఓపికను బట్టి విష్ణు సహస్రనామాలైనా ఇట్లా ఏమైనా నామాలు చదువుకోవచ్చు. కోరిక నెరవేరిందని చెప్పాను కదా, అంటే ఈ వీడియో తర్వాత తెలిసింది అక్క వాళ్ళకి కోరిక నెరవేరిందని. అయితే ఫస్ట్ ఇంత ముందుకు కూడా ఏడు శనివారాల పూజ చేసింది, అప్పుడు కూడా ఒక కోరిక నెరవేరింది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ కూడా చేసింది అన్నట్టు. ఇప్పుడు ఇది కూడా ఏడో శనివారం అన్నట్టు ఇది. దీని తర్వాత మూడో రోజుకో ఏమో తెలిసింది, అంటే సక్సెస్ అయింది వాళ్ళు కోరుకున్న కోరిక. అదేంటిదంటే మా బావకి ప్రమోషన్ వచ్చింది. ఆ ప్రమోషన్ రావాలని ఇది పూజ చేసింది అన్నట్టు. అనుకున్నట్టుగానే ఏడు శనివారాలు అయిపోయేలోగా కోరిక నెరవేరింది సక్సెస్గా. ఈ ఏడు శనివారాల పూజ ఫస్ట్ కొందరికి మధ్యలో పడకున్నా కూడా ఆ వారం స్కిప్ చేసి మళ్ళీ మిగతా వారం నుంచి మనం లెక్క పెట్టుకోవచ్చు. అట్లా ఏడు శనివారాలు చేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్ వడ్డీ కాసుల వాడు కదా వెంకటేశ్వర స్వామి, కాబట్టి ఏడు శనివారాలే కాకుండా ఒకటి ఎక్స్ట్రా చేయాలన్నట్టు ఎనిమిదో శనివారం కూడా అంటే వడ్డీగా ఒకటి ఎక్స్ట్రా చేయాలి. మనం ఎప్పుడైతే ఏడు శనివారాల పూజ మొదలు పెడతామో అప్పుడు ఒక రూపాయి బిల్లో ఐదు రూపాయల బిల్లో కూడా ముడుపు కట్టి దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. అది మళ్ళీ మనము ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు అందులో హుండీలో గిట్లా వేయాలి. మన కోరిక నెరవేరిన తర్వాత. అంటే కొందరు ముడుపు కడతారు, కొందరు కట్టరు, ఇక ఇష్టం. ఈ ఏడు శనివారాల పూజ మీకు అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. లాస్ట్కి అయితే హారతి ఇచ్చింది అన్ని దేవుళ్ళకి. ఇంకా మేము కూడా తీసుకున్నాము. కొంచెం పూజ అటు ఇటు ఏమన్నా కన్ఫ్యూజ్ అయితే ఏమనుకోకండి. అంటే ఇది కూడా ఒక వ్రతం లాగానే కదా, అంటే కొంచెం టెన్షన్ ఉంటుంది ఆ పూజ అయిపోయే వరకు కూడా, హడావిడిలో కొంచెం మిస్ అవుతాయి కొన్ని అట్లా. నాకు ఇప్పుడు మా అక్క వాయనం ఇస్తుంది. అంటే మనం ఏదైనా కావాలి అని అనుకుంటాం అనుకోండి, అంటే ఖచ్చితంగా కావాలి అనేసి మనం మనసులో అనుకుంటే నెరవేరుతుంది. అంటే సంకల్పం కంటే మించింది ఏది లేదంటారు కదా, గట్టి సంకల్పం కంటే అట్లా అన్నట్టు. కొన్నిసార్లు నెరవేరకపోవచ్చు కూడా, కానీ ఇక దానికి మనం ఏం చేయలేము. మొక్కే కాడికి మొక్కుతాం, ఇంకా ఇవ్వడం ఇవ్వకపోవడం ఆయన ఇష్టం.
కొన్నిసార్లు ఆ కోరిక నెరవేరకపోతే కూడా మనకు దేవుడి పైన కూడా కోపం వస్తుంది అప్పుడప్పుడు. కానీ ఎంతవరకు ఉంటుంది ఆ కోపం దేవుడి పైన? అప్పుడు అనిపిస్తుంది ఇంకా మన తలరాత ఇంతే రాసిండు అని, అంతకు మించి ఏం చేయలేము. కాసేపు కోపం, బాధ, ఏడుపు అన్నీ వస్తాయి. అంతే, ఇంకా అలవాటు చేసుకోవాలి.
బంద్ చేయరా అది కొత్త కొట్లు అందే చెట్టు
ఆకులు కనబడతలేవు.
మంచిగా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా మంచిగా ఇల్లు కట్టుకోవాలి. దీర్ఘాయుష్మాన్ భవ.
ఇస్తున్నామ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అన్నారా?
దీర్ఘ సుమంగళి భవ. ఏ లేదు, ఇది వేరే.
ఏదో అంటారు కదా, ఏమో అంటారా మమ్మీ వాయనం గిన్.
ఇస్తున్నాము అయినా పుచ్చుకుంటున్నాము.
తినమ్మ వైనం, పుచ్చుకుంటున్నమ్మ వైనం. తీర్థం కావాలా తీర్థం?
ఏ వద్దంటవా? ఒక్క సుక్కైనా అట్లా బాగా వాళ్ళ వాళ్ళకు కూడా పోయిపోయినా.
ఇలాంటి పూజలు చేసుకున్నప్పుడు ఇంట్లో మొత్తం పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కదా. అంటే మన మనసులో కూడా ఒక రకమైన ప్రశాంతత, అసలు చూస్తేనే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా దీపాల వెలుగుల్లో ఆ దేవుళ్ళందరూ. ఆ వెంకటేశ్వర స్వామి చూడండి తులసి మాలతోని ఎంత బాగున్నాడో. ఇట్లా దేవుడి గది సపరేట్ ఉంటే బాగుంటుంది కదా, మాకైతే లేదు అసలు. నాకు ఇష్టం ఇట్లా సపరేట్ ఉంటే దేవుడి గది.
దీపం కంపల్సరీ ఉండాలట, ఎందుకంటే మనం స్టవ్ అటు ఇటు జరుపుతాం కానీ.
అవును, మీకు కూడా ఎవరికైనా ఈ ఏడు శనివారాల పూజ చేసుకుంటే కోరికలు నెరవేరడం అట్లాంటివి ఏమైనా జరిగాయా అసలు? ఎవరైనా ఎవరికైనా జరిగితే కామెంట్ చేయండి. నేనైతే ఇంతవరకు ఈ పూజ అయితే స్టార్ట్ చేయలేదు, చేద్దామని అనిపిస్తుంది.
అయ్యో అయ్యో,
అన్ని అన్ని పైన పెడదాం. ఏంద్రా చెట్టు పీకుదాం.
ఏంటి అవి? అయ్యో రిపీట్ బతుకుదే బతుకు.
బత్తాయి చెట్టు
ఇప్పుడు తెంపుతారా తెంపరా?
తెంపుతాం అదే కొంచెం.
నువ్వు పట్టుకోండి.
కేక్ కట్ చేసినట్టు ఎత్తాలు.
మొదటిసారి మాకు నిలబట్టు ఇది కాకముందే మేము విప్పినాం, వాళ్ళు విప్పారు.
అది చెట్టు విచ్చుకునే బదులు మేమే విప్పాము.
అది ఇచ్చుకున్నారు.
ఇది లేతాకు ఎంత బాగుంది.
నువ్వు తింటావా ఆకులు?
వాడు తినుడే అయిపోయింది కదా మన బావాకి.
వేరే సంచి కడతా. ఏ నేను నాకు తెలిసి ఇప్పట్లో అన్నమే తినేటట్టు లేదు. నాకు పిచ్చి బాగా పిచ్చిందే మస్తు లేదా?
అవును,
లేతగా అది తెచ్చుకొని తినాలి.
తక్కువ ఓ నాలుగైదు ఆకులు.
ఇగో మంచిగా అవుతుంది అనుకున్నా, నిన్న లేకపోయేసరికి బర్రెలు తిన్నాయి.
అగో కత్తిరించినట్టే సేమ్.
ఇగో ఇది ఇప్పుడు ఇది కట్టేసరికి ఎంత పెద్దగా అయింది.
ఇగో మమ్మీ
మాకు అన్నం పెడుతున్నారా?
అవును మెన్ను.
ఏ అన్నీ ఆడ పెట్టుకొని కూర్చున్నాం. దాన్ని తెచ్చినాక తింటా. గోంగూర అన్ని పుల్లటి అనుకున్నానే, అనుకున్నా. ఆకులు కడగాలి.
అరిటాకులో భోజనం చేయడం అయితే మస్తు ఇష్టం మా అక్కకి, నాకు. ఆ ఉన్నదే పొట్టి చెట్టు, దాని రెండు ఆకులు తెంపుకొచ్చుకొని మేమిద్దరం తిన్నామని ఈ పెట్టుకున్నాం అన్నట్టు. అయితే తినే వీడియో నెక్స్ట్ పెడదామని అనుకుంటున్నాను, నెక్స్ట్ వీడియో. ఇది ఇప్పటికే చాలా లెంత్ అయిందండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను మీకు. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
కూర్చో. బాగుందా? ఇంకొంచెం బుక్కుతా.
ఉప్పు ఎట్లా పడుతుంది చిన్నగా కట్ చేసిన నేనే.
గిన్నె గిన్నె అవుతావమ్మా.
గిన్నెలల్లా స్టవ్ కిందనే కబ్బోర్డు.
దియో అటు పక్క దాంట్లో.
గోంగూర పచ్చడి అంటేనే అందంగా వస్తుంది నాకైతే. చేస్తాననే నిన్న అడిగి తీసుకురాలే తెలుసా.
బాగుంది.
ఒకటి వెళ్తుంది చూడాలి.
మా భోజనంలో ఏమేమి ఉన్నాయంటే వైట్ అన్నము, కాకరకాయ ఫ్రై, బోందు, టమాటా పచ్చడి, పులిహోర, ఆలు చిప్స్, ఇంకా ఇదేంటి, ఇంకా టమాటా పప్పు, నెయ్యి. బాగుంది కదా మా భోజనం, మీకు కూడా తినాలనిపిస్తుందా? అసలు ఏంది అరిటాకులో భోజనం చేస్తే అసలు ఆ ఫీలింగే వేరు. ఓ రెండు మూడు చెట్లు ఉంటే మంచిగా రోజు ఆ అరిటాకులో భోజనం చేయొచ్చండి.